నేను మీ దారా యేసురత్నం, రత్నం ఆర్గనైజేషన్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ఈరోజు మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, రాజమండ్రి సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహం అందరి జరిగే సమస్యలు, అక్కడ జరిగే విషయం ఏంటి, అక్కడ జరిగే రాజకోట రహస్యం ఏమిటి, రాష్ట్రం మొత్తం మీద కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే గత ప్రభుత్వం గాలికి వదిలేసిన సంక్షేమ శాఖను ఒక మంచి సదుద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవశ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అలాగే విద్యాశాఖ IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు, అలాగే సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డోలా బాల వీరాంజనేయ స్వామి గారు ఒక మంచి ఉద్దేశంతో ఎస్సీ విద్యార్థుల అభివృద్ధి కోసం వారిని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సంక్షేమంకి అవసరమైన నిధులు విధులు ఏంటి, ఏ విధంగా వాళ్ళ సంక్షేమానికి కోసం సమీక్ష పెట్టి ఒక మంచి ఉత్తర్వులు ఇచ్చి వచ్చిన వెంటనే సన్నబియ్యాన్ని అందించి మౌలిక వసతులు కల్పించి రాష్ట్రంలో బడ్జెట్ని కేటాయించి వెంటనే మరమ్మతులు చేయించడం జరిగింది. విద్యార్థులకు అవసరం ఏంటో తెలుసుకుని వాటి ద్వారా ముందుకెళ్ళాలని తెలిసింది. దానికి అనుకూలంగా స్థానిక ఎమ్మెల్యే గారు గౌరవశ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు అనునిత్యం వసతి గృహాలను సందర్శించి వారికి అవసరమైన మౌలిక వసతులను, వాళ్ళకు అవసరమైన విద్యాపరమైన వసతులను, ఆరోగ్యపరమైన వసతులను ఏ విధంగా సమకూర్చాలి, వారికి టాయిలెట్స్ ఏమైనా అవసరమైతే సిఎస్ఆర్ ఫండింగ్ తెప్పించి వెంటనే వాటిని పునరుద్ధరించడం జరిగింది. ఇటువంటి చేస్తుంటే ఎందుకు అక్కడ ఒక సమస్య ఏర్పడుతుంది? ఎక్కడా లేని విధంగా రాష్ట్రం మొత్తం మీద, జిల్లా మొత్తం మీద ఎక్కడా లేని విధంగా ఒక్క సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహంలోనే ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి గల కారణం ఏంటి? దీన్ని అధికారుల నియంత్రణ లోపమా, విద్యార్థుల సమన్వయ లోపమా, శాశ్వత సిబ్బంది లేకపోవడమా, క్లాస్ 4 సిబ్బంది లేకపోవడమా, ఎందుకు జరుగుతుంది? మెనూను సక్రమంగా అమలు చేయడం లేదని ఒక రూమర్, అది ఎంతవరకు నిజం?
అయితే స్థానిక ఎమ్మెల్యే గారు మెనూను తప్పకుండా పాటించాలి అనే ఒక ఉత్తర్వులు ఇవ్వడం కూడా జరిగింది. ఇటువంటప్పుడు ఎందుకు జరుగుతుంది, ఏం జరుగుతుంది, అక్కడ జరిగే రాజకోట రహస్యం ఏమిటి, దీనికి పరిష్కారం ఎలాగా, శాశ్వత సిబ్బందిని కంపల్సరీ నియమించాలి, దాని మీద ఒక ఎంక్వైరీ వేయాలి. ఎంక్వైరీ డిప్యూటీ కలెక్టర్ స్థాయి వ్యక్తిని ఎంక్వైరీ చేసి ఆయనతో పాటు పోలీస్ డిపార్ట్మెంట్ డిఎస్పీ స్థాయి వ్యక్తిని కూడా ఎంక్వైరీ చేయాలి, అధికారిని ఎంక్వైరీ చేయాలి. వాళ్ళతో పాటు district vigilance and monitoring committee మెంబర్లు కూడా కలిపి ఒక ఎంక్వైరీ చేసి నిజ నిర్ధారణ చేసి అందులో ఈ పొరపాట్లకు, ఈ సమస్యలకు కారణమైన వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. తీసుకున్న నాడు అక్కడ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టగలుగుతాం. అక్కడ చేసే సిబ్బంది పరిస్థితి ఏంటి, నిజంగా సిబ్బంది కష్టపడి పనిచేస్తున్నారా, మెనూను అమలు చేస్తున్నారా, అమలు చేయడం లేదా, ఇది ఎందుకు నిజ నిర్ధారణ జరగకపోతుంది? దానికి కావాల్సింది ఒకవేళ హెచ్డబ్ల్యూ స్థాయి వ్యక్తి అమలు చేయలేకపోతే, అది హాస్టల్ నడిపించలేకపోతే పై స్థాయి అధికారిని అక్కడ వేసి ఆ అధికారి ద్వారా ఆ వసతి గృహాన్ని అమలు నడిపించాలి. ముందుకి విద్యార్థులకు సరైన న్యాయం చేయాలి. ఎక్కడో సుదూర ప్రాంతాల నుండి, మారుమూల ప్రాంతాల నుండి తల్లిదండ్రుల మీద ఆశలతో వాళ్ళ యొక్క ఆశలు పెట్టుకుని నా పిల్లల భవిష్యత్తు బాగుండాలని ఇక్కడ జాయిన్ చేస్తుంటే విద్యార్థులు ఇక్కడ చదువుకోవడానికి వచ్చి ఈ వాళ్ళ అవస్థలు ఏంటి, తల్లిదండ్రుల ఆశలు అడి ఆశలేనా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆశయాన్ని నెరవేర్చేది సాంఘిక సంక్షేమ శాఖ విద్యార్థులకు జరగదా? ఆ విద్య సర్వ సృష్టికి కారణం అన్న విధంగా విద్య అభివృద్ధికి ఆకాంక్షించే ముందుకు వెళ్ళాలి. ఆ విద్య మనిషిని ఉన్నత శిఖరాలు చేర్చగలదు, ఆ విద్య మనిషి మనుగడను మార్చగలదు, స్థితిగతులు మార్చగలదు. ఒక విద్యార్థి మంచి భవిష్యత్తుకి వెళ్ళి ఒక ఉపాధి, ఉద్యోగం సంపాదిస్తే దానికున్న 4-5 కుటుంబాలు బాగుపడతాయి. అప్పుడే అభివృద్ధి, సంక్షేమం జరుగుతుంది. అటువంటిది ఎందుకు ఇలా జరుగుతుంది, దీనికి గల కారణం ఏమిటి? తొందరగా దీనిపై సాంఘిక సంక్షేమ శాఖ, అలాగే సంబంధిత కలెక్టర్ గారు, జిల్లా కలెక్టర్ గారు, అలాగే స్థానిక ఎమ్మెల్యే గారు చొరవ చూపి అక్కడ జరిగే దానిపై నియంత్రణ చేసి నిజ నిర్ధారణ చేసి దానికి కారణమైన వారిపై తగు శాఖాపరమైన చర్యలు తీసుకోవాలి. ఆ విద్యార్థుల సమన్వయ లోపమా? అక్కడ జరిగే ఉన్న విద్యార్థులు ఎంత, అసలు చదివే విద్యార్థులు ఎంత, చదువుకుని కూడా చదువు పూర్తయిపోయిన విద్యార్థులు ఎంత, వాళ్ళకి ఐడి కార్డులు ఇచ్చి వాళ్ళకి ఒక వాచ్మెన్, నైట్ వాచ్మెన్ పెట్టి, సీసీ కెమెరాలు పెట్టి లోపలికి వెళ్ళే వాళ్ళు ఎవరో, బయటకు వచ్చేవాళ్ళు అనే రికార్డులో రిజిస్టర్లో నమోదు చేసి ఈ విధంగా చేయగలిగితే అక్కడ ఆ సమస్యకు పూర్తి పరిష్కారం దొరుకుతుందని దీనిపై కలెక్టర్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు పూర్తిగా ఆలోచించి దీన్ని నిర్ణయం తీసుకోవాలని కూటమి ప్రభుత్వం ఎంతో శ్రద్ధతో, ఎంతో మంచి స్వభావంతో చేస్తుంటే కూటమి ప్రభుత్వానికి బురద జల్లే, ఆ కూటమి ప్రభుత్వాన్ని అస్థిరత్వం చేసే, ఆపాదించే విధంగా ఎవరైనా దీని వెనకాల నుండి నడిపిస్తున్నారా? బయట వ్యక్తులు చొరవపడకుండా విద్యార్థి సంఘాలు కూడా దీనిపై చూసి ఆలోచించి దీని విద్యార్థులకు న్యాయం చేయాలని, అక్కడ పనిచేసే సిబ్బంది కూడా వాళ్ళ స్థితిగతులు ఏంటి, వాళ్ళ యొక్క పరిస్థితులు ఏంటి గమనించాలని, అక్కడ శాశ్వత సిబ్బందిని వేయాలని, ఇది మీడియా ద్వారా ప్రభుత్వం వారికి, ప్రభుత్వ అధికారులకు మనం చేసుకోవడం జరుగుతుంది. సెలవు తీసుకుంటున్నాం. అలాగే రాష్ట్రంలో సాంఘిక సంక్షేమ శాఖలో అది సిబ్బంది కొరత విపరీతంగా ఉన్నది. క్లాస్ 4 సిబ్బంది, హెచ్డబ్ల్యూ కొరత విపరీతంగా ఉంది. ఒక్కొక్క వసతి గృహ అధికారి 4-5 వసతి గృహాలు ఇన్ఛార్జ్ చేసే పరిస్థితి వచ్చింది. అలాగే గతంలో అలా చేయడం వల్లే కొంతమంది వసతి గృహ అధికారులు సస్పెండ్ అయ్యి వాళ్ళ బలికాక తప్పలేదు. మరలా అటువంటిది ఏమైనా పునరావృతం అవుతుందా? దీనిపై పూర్తిగా విచారణ జరిపించాలని కోరుకుంటూ ముందుకెళ్తున్నారు.